హాయ్ ఫ్రెండ్స్, సునంద ఆనందికి ఒక డబ్బున్న బ్రీఫ్ కేస్ ఇస్తుంది. ఆనంది, నేను చెప్పేది జాగ్రత్తగా విను. మనం ల్యాండ్ కొన్న అతనికి టోటల్ అమౌంట్ రిజిస్ట్రేషన్ రోజున ఇస్తామని చెప్పాము. కానీ ఆయనకి ఏదో అర్జెంట్ పని ఉంది అంట. అమౌంట్ ముందుగా కావాలని రిక్వెస్ట్ చేశాడు. అది కూడా క్యాషే కావాలన్నాడు. నువ్వు ఈ అమౌంట్ తీసుకెళ్ళి వాళ్ళకిచ్చి అమౌంట్ ఇచ్చినట్టు లీగల్ ప్రూఫ్ కూడా తీసుకో అని సునంద చెప్తుంది. చాటుగా వింటూ ఉంటారు అలేఖ్య, జీవన కొత్త ప్లాన్ వేయడానికి. అత్తయ్య గారు, ఏంటి ఆనంది, ఈ క్యాష్కి సంబంధించి డాక్యుమెంట్స్ ఏమైనా ఉన్నాయా అని అడుగుతుంది ఆనంది. లేవంటుంది సునంద. లేకపోతే ఇంత క్యాష్ ఎలా తీసుకెళ్తాము అని అడుగుతుంది ఆనంది. నువ్వు ఏది ఎక్కువ ఆలోచించకు, త్వరగా బయలుదేరు, డబ్బులు జాగ్రత్త అని సునంద అంటుంది. చాటుగా వింటున్న జీవన, దివ్య, మనకి భలే అవకాశం దొరికింది, పద చెప్తాను అంటూ ఎవరికో ఫోన్ చేసి ఆ డబ్బు కొట్టేయడానికి ప్లాన్ చేస్తుంది. పక్కనే అలేఖ్య వింటూ ఉంటుంది. ఆనంది క్యాష్ తీసుకొని కారులో బయలుదేరుతుంది. దారిలో వెళ్తూ ఉంటుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.